నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ భయం తెచ్చిన ముప్పు. రచించిన వారు గౌతమి సిహెచ్ గారు. అది ప్రేమ డిగ్రీ చదువుతున్న రోజులు. డిగ్రీ చదువుకుంటూ ఖాళీ సమయంలో గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కుస్తీ పడుతూ ఉండేది. ఒకరోజు తన స్నేహితురాలు ఒకరు రైల్వేలో ఉద్యోగాల కోసం దరఖాస్తు పంపమని ఇచ్చిన సలహా మేరకు దరఖాస్తు పంపింది. పరీక్షకు ఒక నెల మాత్రమే సమయం ఉండడంతో రాత్రింబవళ్లు బాగా కష్టపడి చదివింది. పరీక్ష రాయాల్సిన స్థానం తమిళనాడులోని చెన్నై మహానగరం. మొత్తానికి పరీక్ష రోజు రానే వచ్చింది. రాత్రి బస్కి చెన్నై వెళ్ళాలి. ప్రేమాకేమో తమిళ ఒక్క ముక్క కూడా రాదు. ఏదో తన చెల్లి ఉంది అన్న ధైర్యంతో బస్సు ఎక్కింది. బస్సు ఎక్కింది అనేగాని ఒకటే భయం. ఇదే మొదటిసారి ఒకటే ఒంటరిగా కొత్త ప్రాంతానికి వెళ్లడం. ఇంతలో బస్సు మెల్లగా కదిలింది. బస్సు ఒక్కొక్క చోట ఆగుతూ కొంతమందిని ఎక్కించుకుంటూ ముందుకు సాగుతుంది. ఇంతలో ఎవరో వచ్చి తన పక్కన కూర్చున్నారు. తన గుండె వేగం పెరిగింది. ఎవరో చూద్దాము అని కొంచెం అటుగా తన కళ్ళు తిప్పింది. ఎవరో ఒక మగ మనిషి అని అర్థమవుతోంది. ఇంకా పూర్తిగా చూడలేక వెంటనే కిటికీ వైపుకు తిరిగేసింది. అంతే, ఇక ఆ పక్కకి తిరిగితే ఒట్టు. ఒకే వైపున తిరిగి ఉన్నందున కొంత సమయానికి తన మెడ కూడా పట్టేసింది. అయినా ఇంతమంది మగవాళ్లు ఉండగా ఇతను నా పక్కనే కూర్చోవాలా? అమ్మాయి కనబడితే చాలు ఎప్పుడెప్పుడు పక్కలో కూర్చుందామా అనుకునేవాళ్లే ఎక్కువ అంటుండగా ఉన్నట్లుండి ఒక చెయ్యి తన భుజంని తాకుతున్నట్లుగా అనిపించింది. వెంటనే కోపంతో అనుకుంటున్నానో లేదో ఇంతలోనే స్టార్ట్ చేశాడు అనుకుంటూ పక్కకు తిరిగి చూసింది. ఒక చిన్న పాప ఆడుకుంటూ ఉంది వాళ్ళ అమ్మ ఒడిలో కూర్చొని. ఆ పాప వాళ్ళ అమ్మని చూసి, అదేంటి నా పక్కన అబ్బాయి కదా కూర్చున్నాడు, ఈమె ఎలా వచ్చింది అని అనుకుంటుండగా ఇంతలో ఆమె నవ్వుతూ ఇలా అంది, నీ పక్కన కూర్చున్న అబ్బాయి నువ్వు ఇబ్బంది పడుతున్నావని గమనించి నన్ను ఇక్కడ కూర్చోమని చెప్పి తను వెనక్కి వెళ్ళాడు. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే గొప్పే అంది. నేనే అనవసరంగా అతనిని అపార్థం చేసుకున్నట్లున్నాను. అయ్యో, కనీసం అతని మొహం కూడా చూడలేదు కోపంతో. సర్లే, ఏదైతేనేం మంచే జరిగింది, ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనుకుంది. ఉదయం ఆరు కల్లా చెన్నైకి చేరుకుంది. తన చెల్లికి కాల్ చేసింది. రింగ్ అవుతుంది కానీ ఎత్తడం లేదు. దారిలో ఉందేమో అందుకే ఎత్తడం లేదేమో అనుకుని కొంచెం సేపు తర్వాత మరలా కాల్ చేసింది. ఇలా చాలాసార్లు చేసిన తర్వాత ఎప్పటికో ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పు అంటూ నిద్రమత్తులో ఉన్నట్లు మాట్లాడడం గమనించిన ప్రేమ కోపంగా, చెప్పేదేంటి, ఇంకా నిద్రపోతున్నావా? నేను ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా? అప్పుడే వచ్చేసావా? అప్పుడే ఏంటి, వచ్చి గంట అవుతుంది, ఇంకా రాకుండా ఏం చేస్తున్నావు? అయ్యో క్షమించు అక్క, ఇప్పుడే నిద్రలేస్తున్నాను. రాత్రి అలారం పెట్టుకోవడం మర్చిపోయాను, ఏమీ అనుకోకు. ఒక పని చెయ్యి, నేను ఇప్పుడు లేచి అక్కడికి వచ్చేసరికి నీకు పరీక్షా సమయం కూడా అయిపోతుంది. అందుకని పక్కనే లోకల్ బస్ స్టాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి నేను ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ బస్సు ఎక్కు. ఆ బస్సు ఆగే ఐదవ స్టాప్లోనే నువ్వు దిగాల్సింది కాబట్టి నాలుగవ స్టాప్ వరకు ఏమీ భయపడాల్సిన పని లేదు. ఏమైనా ఇబ్బంది ఉంటే మరలా నాకు కాల్ చెయ్యి, ఈలోపు నేను కూడా అక్కడికి వచ్చేస్తాను అని పెట్టేసి బస్సు నెంబర్ మెసేజ్ చేసింది. అయ్యో, ఇలా ఇరికించేసిందేంటిది?
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి నేను? నాకేమో తమిళ్ ఒక్క ముక్క కూడా రాదు. సరే పక్కనే బస్టాప్ ఉంది కదా, ముందు అక్కడికి వెళ్ళి చూద్దాము అని బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. ఎంత దూరం నడిచినా తిరిగి తిరిగి అక్కడికే వస్తుంది. అంత పెద్దగా ఉంది ఆ బస్టాప్. ఎటు చూసినా బస్సులే. ఎవరిని అడిగినా అటూ ఇటూ అని చేతులు చూపిస్తున్నారు. సరే అని అక్కడికి వెళ్ళి అడిగితే ఇంకో దగ్గర అంటున్నారు. తనకేమీ అర్థం కావడం లేదు. ఇంతలో తన చెల్లి నుండి కాల్, ఏమక్కా ఎక్కావా బస్సు అని. ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుని వచ్చింది ప్రేమకు. అంతే చెడామడా తిట్టేసింది. తర్వాత కొంచెం సేపటికి నెమ్మదించి తన పరిస్థితి వివరించింది. అయ్యో నువ్వేమీ భయపడకు, ఒక పని చెయ్యి, నీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్లకు ఫోన్ ఇవ్వు అంది వాళ్ళ చెల్లి. సరే అని అటుగా వెళ్తున్న ఒక పెద్ద మనిషికి చూసి చూడటానికి పెద్దవాడిలా మంచివాడిలా ఉన్నాడు. ఈ కాలంలో కుర్రవాళ్ళని నమ్మడం కంటే వీళ్ళను నమ్మడం మంచిది అనుకుని ఫోన్ ఆయనకు ఇచ్చింది. తన చెల్లి ఆయనకు అంతా వివరించి తనను ఆయనతో వెళ్ళమని చెప్పి పెట్టేసింది. సరే అని ఆయన వెనకాలే వెళ్ళింది. ప్రేమను బస్సు ఎక్కించారు ఆయన. ప్రేమ thanks అంది. వెంటనే ఆయన కూడా బస్సు ఎక్కి స్టాప్ వరకు వచ్చి దిగబెట్టి వెళ్తాను అన్నాడు. తెలుగు, ఇంగ్లీష్, తమిళ్ మిక్స్ చేసిన భాషలో. సరే మంచివారులాగా ఉన్నారు అనుకుని అలాగే అంది ప్రేమ. ఇద్దరికి ఆయనే టికెట్ తీసుకున్నారు. తను ఇస్తుంటే వద్దు అన్నారు. తనతో పాటే తన పక్కన కూర్చున్నారు. ఊరికి కొత్త కదా భయపడతాను అని కూర్చున్నారేమో అనుకుంది ప్రేమ. కొంచెం సేపటికి మాట్లాడటం మొదలుపెట్టాడు. తన పేరు, ఊరు అన్నీ అడిగాడు. చెప్పింది. ఇంకా ఏదో మాట్లాడబోతుంటే నాకు తమిళ్ తెలియదు అంది ప్రేమ. నవ్వి ఊరుకున్నాడు. కొంతసేపటికి అర్థమైంది ఆయన బుద్ధి. ఎంతమంది ఆడవాళ్లు ముసలివాళ్లు వచ్చి లేవమన్నా కూడా లేవలేదు. అది కాక ప్రేమను విచిత్రంగా చూడడం మొదలుపెట్టాడు. బస్సు రద్దీగా ఉండటంతో చాలామంది నిల్చుని ఉన్నారు. డ్రైవర్ బ్రేక్ వేసిన ప్రతిసారి కావాలని ప్రేమ మీద పడటం, అడిగితే రద్దీ అనటం ఇవన్నీ చూస్తుంటే ప్రేమకి ఏమీ అర్థం కావడం లేదు. భయం మొదలైంది. ఎవరికీ ఏమీ చెప్పుకోలేని పరిస్థితి. భయపెడదామా అంటే భాష రాదు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఊపిరి బిగబెట్టుకుని కూర్చొని ఉంది. దానికి తోడు తన చెల్లి చెప్పిన నాలుగు స్టాపులు అయిపోవడంతో ఈయన ఏంటి ఇంకా దిగడం లేదు, నన్ను దిగమని చెప్పడం లేదు అనుకుంది. తనకేమీ అర్థం కాక తన చెల్లికి కాల్ చేసి ఇలా జరిగినదంతా వివరించింది. సరే ఆయనకు ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను అని వాళ్ళ చెల్లి అనడంతో సరే అని ఆయనకు ఇచ్చింది. కొంచెం సేపటికి ఫోన్ తిరిగి ప్రేమకు ఇచ్చాడు. ఏం లేదు అక్క, నేను చెప్పిన బస్సు ఎక్కలేదంట మీరు, ఇది వేరే నెంబర్ అంట, ఇది అయితే ఇంకో రెండు స్టాపులు ఆగాలి, అందుకే దిగలేదు అంట. అయినా నేను నువ్వు వచ్చేసరికి వచ్చేస్తానులే, ఏమీ భయపడకు అని కాల్ కట్ చేసింది. సరే అని ఊపిరి పీల్చుకుంది ప్రేమ.
అవును, మర్చిపోయాను, బస్సు నెంబర్ నేను కూడా చూడలేదు కదా. కొంపదీసి మా చెల్లి చెప్పిన నెంబర్ ఎక్కించి కావాలని మా చెల్లికి అబద్ధం చెప్పలేదు కదా. ఒకవేళ అదే అయితే నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో, ఏం చేస్తాడో, ఏదో పెద్ద మనిషిలాగా ఉన్నాడని సహాయం అడిగినందుకు నాకు శిక్ష పడింది అని పలు రకాలుగా ఆలోచిస్తూ భయపడుతూ కూర్చుంది. కొంతసేపటికి ఒక వెకిలి నవ్వు నవ్వి ప్రేమ మీద చెయ్యి వేయబోయాడు. అంతే, టక్కున లేచి నిలబడింది. ఏం లేచావు అన్నాడు నవ్వుతూ. ఒకవేళ అక్కడే కూర్చుంటే ఈ స్టాపులో కూడా దిగనివ్వకపోవచ్చు అనుకుని ఇంకొక స్టాపే కదా, అందుకే లేచాను అంది ప్రేమ. వెంటనే ఆయన కూడా లేచాడు. ఎలాగో తప్పించుకుని ఆ జనాలను తోసుకుంటూ బస్ తలుపు దగ్గరికి వచ్చి నిల్చుంది ప్రేమ. వెనకాలే ఆయన కూడా వస్తున్నాడు. ఏది అయితే అదవుతుంది, ఈ స్టాప్లో దిగేస్తాను. ఒకవేళ నేను దిగవలసింది ఇక్కడ కాకున్నా పర్లేదు, మరలా వేరే బస్సు ఎక్కుతాను అనుకుంది. ఇంతలో బస్సు ఆగడం, తన చెల్లి కనబడడం అన్నీ ఒకేసారి జరిగేసరికి ఆనందంతో బస్సు దిగి పరిగెత్తింది. ఆయన కూడా తన వెనకాలే దిగాడు. కాని తన చెల్లి వాళ్లతో పాటు పోలీసులు ఉండటం చూసి పారిపోయాడు. ఇంతలో పోలీసులు పట్టుకుని తీసుకెళ్లారు. ఇప్పుడు నాకు ప్రాణం లేచి వచ్చింది అంది ప్రేమ. నాకు మెసేజ్ ద్వారా విషయమంతా చెప్పి మంచి పని చేశావక్కా, అందుకే పోలీసులను తీసుకొచ్చాను అంది తన చెల్లి. అందుకే ఒక్కొక్కసారి భయం మనిషిలోని ఆలోచన శక్తిని హరించి వేస్తుంది అంటారు. ఇలా ప్రేమ మొదటి ప్రయాణం తన జీవితంలో మర్చిపోలేనిదిగా మారింది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.